శ్రీ హరివాయు గురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే. రుద్రదేవం దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాం తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ స్వస్వయోగ్యతానుసారేణ సంపూర్ణ సాధనానాం పూర్వకల్పే బ్రహ్మణా సహ విరజానదీ స్నానేన త్యక్తలింగానాం తథా వినష్ట అవశిష్ట ఇష్టాశేష ప్రారబ్ధ కర్మణాం ప్రళయకాలే భగవదుదరే వసతాం. మనము వెనుకటి ప్రవచనంలో ఈ భాగపు పంక్తి యొక్క పదచ్ఛేదము, ప్రతిపదార్థము, తాత్పర్యము చెప్పుకున్నాం. ప్రళయకాలమునందు భగవంతుని యొక్క ఉదరమునందు జీవులు అంటే ఈ విరజానది యందు స్నానము చేసి ప్రారబ్ధ కర్మాను కర్మను పోగొట్టుకొని ప్రళయకాలమునందు భగవదుదర ఉదరమునందు భగవంతుని ఉదరమునందు ముక్తియోగ్య జీవులు సుజీవులు ధ్యానావస్థలో ఉంటారు అని చెప్పుకున్నాం. ఇక్కడ వైకుంఠలోకం అంటే ఏమిటి, బ్రహ్మాండం అంటే ఏమిటి మొదలైనటువంటి విషయాలు చూద్దాం విశేష వివరణయందు. వైకుంఠలోకము శ్రీ భూ దుర్గా నామక మూడు భాగములుగా ఉంటుంది వైకుంఠలోకం. ఎందుకంటే లక్ష్మి త్రిగుణమాని శ్రీ భూ దుర్గా నామకురాలై సత్వరజస్తమో గుణములకు అభిమాని దేవతగా ఉంటూ ఉన్నది మూడు రూపములతో. ఆ వైకుంఠలోకము శ్రీ భూ దుర్గా నామకము నామకముతో నామముతో మూడు భాగాలుగా ఉంటుంది. ఆ మూడు భాగములు ఆయా నామక లక్ష్మీ రూపముల చేత నియంత్రింపబడి ఉంటాయి. ఎలాగా? శ్రీ వైకుంఠ శ్రీ నామక వైకుంఠ భాగము శ్రీదేవి లక్ష్మీ రూపముతో నియంత్రింపబడి ఉంటే, భూనామక వైకుంఠలోక భాగము భూదేవితో నియంత్రింపబడి ఉంటుంది. దుర్గానామక వైకుంఠ భాగము దుర్గానామక లక్ష్మీదేవితో నియంత్రింపబడి ఉంటుంది. ఈ మూడు భాగముల యందు శ్రీ భాగము అంటే శ్రీదేవి నామముతో ఉన్నటువంటి ఆ వైకుంఠ భాగము ఏదైతే శ్రీదేవితో నియంత్రింపబడి ఉంటుందో ఆ భాగము అప్రాకృతమైనటువంటిది. అంటే సృష్టికి, ఈ జగత్తును సృష్టించడానికి ఉపయోగమైనటువంటి ఉపయుక్తమైనటువంటి ప్రాకృత గుణ నిర్మితము కానటువంటిది. ప్రాకృత గుణముల చేత అంటే ప్రకృతితో నిర్మింపబడనటువంటిది కాబట్టి ఆ భాగము అప్రాకృతమైనటువంటిది. ఇక మిగిలినటువంటి రెండు భూనామక భాగము, దుర్గానామక వైకుంఠ భాగము, ఇవి రెండు త్రిగుణాత్మకమైనటువంటిది, సత్వరజస్తమో గుణాత్మకమైనటువంటిది. శ్రీ భాగమునందు వైకుంఠుడు, వైకుంఠ అని పిలువబడేటటువంటి విష్ణువు శ్రీదేవితో విహరిస్తూ విహరించేటటువంటి సార్వభౌమ నగరముది. దానినే వైకుంఠపురి అని అంటారు. అది లక్ష్మ్యాత్మకమ లక్ష్మ్యాత్మకమై ఉంటుంది. అంటే లక్ష్మీదేవి లక్ష్మీదేవియే ఆ రూపముతో ఉంటుంది అని శ్రీభాగము అప్రాకృతమైనటువంటిది ఆ వైకుంఠమునందు అని చెబుతూ దాని వివరణను ఇక్కడ చెప్పారు.
అక్కడే భగవంతుడు, వైకుంఠనామక భగవంతుడు మహావిష్ణువు లక్ష్మీదేవితో సహా విహరిస్తూ ఉంటాడు. అది లక్ష్మ్యాత్మకమైనటువంటిది. ఇక ఆ భగవంతుడు ఉన్నటువంటి భాగము కాకుండా మిగిలినటువంటి భాగము శుద్ధ సత్వాత్మకమైనటువంటిది. ఇక్కడ శుద్ధ సత్వాత్మకమైనటువంటిది అంటే ఏమిటి అని మనం అర్థం చేసుకోవాలి. త్రిగుణాత్మకమైనటువంటి ప్రకృతి అపారంగా ఉన్నది. సత్వరజస్తమో గుణాత్మకమైనటువంటి ప్రకృతి అపారంగా ఉన్నది. అందులో ఏకదేశ మాత్రము అంటే కొంత అల్ప భాగము మాత్రము ఈ జగత్తును సృష్టించడానికి ఉపయోగింపబడుతున్నది. జగత్తును సృష్టించడానికి ఉపయోగించేటటువంటి కొంత అల్ప భాగము వదిలి సృష్టికి ఉపయోగింపబడకుండా ఉపయోగించకుండా ఉన్నటువంటి ప్రకృతి ప్రకృతి యందు ప్రకృతి యందు ఉన్నటువంటి సత్వగుణము శుద్ధ సత్వము అని పిలువబడుతుంది. ఇంకొక మారు అర్థం కావడానికి, జగత్ సృష్టికి ఉపయోగింపబడకుండా ఉన్నటువంటి ప్రకృతి యందు ఉన్నటువంటి సత్వగుణాన్ని శుద్ధ సత్వము అని పిలుస్తారు. ఇక వైకుంఠ నగరాన్ని శ్రీదేవియే విరజానది రూపముతో చుట్టూరు వైకుంఠ నగరి చుట్టూ ఆమె విరజానది రూపంలో ప్రవహిస్తూ ఉంటుంది. శ్రీదేవియే ఇప్పుడే చెప్పుకున్నట్లుగా విరజానది రూపముతో వైకుంఠ నగరము చుట్టూ ప్రవహిస్తూ ఉంటుంది. ఆ వైకుంఠ నగరానికి దాని చుట్టూ ఉన్నటువంటి శుద్ధ సత్వాత్మకమైనటువంటి శ్రీభాగ వైకుంఠానికి మధ్య ఉంటుంది విరజానది. ఇక్కడ శుద్ధ సత్వాత్మక భాగము, శ్రీభాగము అనే వైకుంఠ భాగం, ఇవి ఇంత ఇంతవరకు నేను చెప్పిన వివరణను బట్టి మీరు గుర్తుపెట్టుకొని అర్థం చేసుకోవాలి. వైకుంఠ నగరికి దాని చుట్టూ ఉన్నటువంటి శుద్ధ సత్వాత్మకమైనటువంటి శ్రీభాగ వైకుంఠానికి మధ్య ఉన్నటువంటిది విరజానది. ప్రళయకాలంలో అంటే బ్రహ్మాండము లయ పొంది లయ అయి బ్రహ్మాండము బయట ఉన్నటువంటి ఆవరణలు లయ పొందుతూ ఉంటాయి. అప్పుడు అక్కడ ఉన్నటువంటి సూక్ష్మ సృష్టి యందు సృష్టింపబడినటువంటి తత్వాభిమాని దేవతలు క్రింది వారు తమకంటే పెద్దవారైనటువంటి సోత్తములు దేవతల యందు వీళ్ళు ప్రవేశిస్తూ ఉంటారు. అంటే చిన్నవారు పెద్దవారి యందు లయ పొందుతూ ఉంటారు. ఈ విధంగా ఆ లయ ప్రక్రియ నడుస్తూ ఉన్నప్పుడు గరుడ శేష మార్గముల చేత చతుర్ముఖుణ్ణి ప్రవేశించి, అంటే ప్రవేశ చతుర్ముఖుని ద్వారా గరుడ శేష మార్గముల ద్వారా సమస్త జీవులు చతుర్ముఖుని యందు ప్రవేశించినటువంటి సమస్త జీవులందరూ ఆ చతుర్ముఖ బ్రహ్మ నుండి బయటకు వచ్చి విరజానది యందు స్నానమాచరిస్తారు. స్నానమాచరించి లింగదేహము నుండి ముక్తులవుతారు. అంటే లింగదేహము వారికి తొలగిపోతుంది. ఈ విధంగా ఆ లయకార్యము జరిగేటప్పుడు ఇంత క్రియ జరుగుతుంది. కాబట్టి ఆ బ్రహ్మాండము బ్రహ్మయందు ప్రవేశించినటువంటి సమస్త జీవులు ఎవరైతే ముక్తియోగ్య జీవులున్నారో వారందరూ కూడా బ్రహ్మ నుండి బయటికి వచ్చి విరజానది యందు స్నానమాచరించి తమకు అంటికొన్నటువంటి అనాదిగా తమకు అంటికొన్నటువంటి లింగదేహము నుండి జీవులు ముక్తులవుతారు అని చెబుతూ ఉన్నారు. ఇక బ్రహ్మాండము ఎంత విస్తారమైనటువంటిది, తరువాత పృథివ్యాత్మకమైనటువంటి కర్పరములు, కర్పరం అంటే ఏమిటి అనేది వివరిస్తాను మీకు. తరువాత అహంకార మహంక మహత్తత్వ మహత్తత్వములు, వీటి ఆవరణములు ఇవన్నీ కూడా ఏమిటి అనేటటువంటి బ్రహ్మాండము యొక్క వివరణను రేపటి ప్రవచనమునందు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.